ఈ శారీ నా విష్ లిస్ట్ లో ఎప్పటి నుంచో ఉంది. ఫైనల్ గా నా చేతికొచ్చింది. ఎంత బాగుంది తెలుసా? ఏంటక్క ప్లెయిన్ శారీయే కదా అంత హైప్ ఇస్తున్నావు అనుకుంటున్నారా? ప్లెయిన్ శారీ అయినా బ్లౌజ్ హైలైట్ చేశారనమాట. సో కట్టుకున్న తర్వాత లుక్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదేంటంటే పింక్ జార్జెట్ శారీ. కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో ఫ్లిప్కార్ట్ లో ఆల్రెడీ ఇస్తారు కదా, అలా కాకుండా డైరెక్ట్ గా కలర్ ఎలా వస్తుందో అనుకున్నాను. బట్ ఆల్రెడీ మా సిస్టర్ దీన్ని స్టిచ్ చేయించి కట్టుకున్న రిఫరెన్స్ పిక్ కూడా పెడతాను చూడండి. నేను స్టిచ్చింగ్ చేయించి వేర్ చేయాలి అంటే ఈ లోపు అవి అవుట్ ఆఫ్ స్టాక్ కూడా అయిపోతున్నాయి. అందుకే రాగానే నచ్చితే నేను ఇలా రివ్యూ ఇచ్చేస్తున్నాను. అలా అని నేను ఆర్డర్ పెట్టినవన్నీ కూడా చూపించట్లేదు, ఎందుకంటే వచ్చిన తర్వాత కొన్ని ఐటమ్స్ నాకు అసలు నచ్చట్లేదు. సో నేనే అవి రిటర్న్ చేసేస్తున్నా. అలాంటివి మీకెందుకు చూపించడం అని వీడియో తీయట్లేదు. ఎప్పుడైనా ఒక్క వీడియో అయితే తీస్తాను, వాడు రిఫరెన్స్ పిక్ లో ఏం యాడ్ చేస్తున్నాడు, బయట ఎలాంటివి ఇస్తున్నాడు నేను రిటర్న్ చేసేవి. మీకు ఇప్పుడు వీడియోలో ఎఫిలియేట్ అని చెప్పి ఇమేజ్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్ గా ఫ్లిప్కార్ట్ are మింత్రాలో నేను ఇప్పుడు వీడియోలో చూపించిన ఇమేజెస్ ఓపెన్ అవుతాయి. మీకు ఎవరికైనా యూజ్ ఉంటేనే కొనుక్కోండి, మరీ మరీ చెప్తున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కూడా చేయండి. అంతే, ఇంక ఈ వీడియో. బాయ్.